రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక కూటమి పాలనలో విద్యార్థుల పరిస్థితి, భవిష్యత్తు అయోమయంగా మారింది. ప్రభుత్వ తీరు చూస్తుంటే మాటలేమో కోటలు దాటుతా ఉండే, కాలేమో గడప కూడా దాటటం లేదు. కూటమి పార్టీల కళ్ళబుర్లు కబుర్లు, చంద్రబాబు నాయుడు గారి మాయ మాటలు నమ్మి ఓట్లేసిన పాపానికి ఈ రోజు యావత్తు విద్యార్థులు ఒక రోడ్ల మీద వచ్చే పరిస్థితి అయిపోతుంది. అధికారం వచ్చేంత వరకు ఏటి మల్లన్న మనం మర్యాదగా పిలిచిన బాబు గారు ఈ రోజు గెలిచిన తర్వాత బోడి మల్లన్న అంటున్నాడు. చంద్రబాబు గారి మాటలు వింటుంటే నీటి మీద మూటలాగా మారుతూ ఉంటాయి. మనకు వాస్తవంగా కనిపిస్తుంది ఆయన మాటలు ఎంత ఎంతవరకు నిజమా అనేది. ఆయన మాటలు వింటుంటే నాకు ఒక చిన్న పిట్టకథ గుర్తొస్తుంది. అనగనగా ఒక ఊర్లో చంద్రన్న అనేవాడే సోమరిపోతూ ఉండేవాడంట. ఊర్లో ప్రజలందరి దగ్గరికి వెళ్లి నేను కొండను మోస్తానని చెప్పేసి ప్రజలందరినీ నమ్మబలికిస్తాడంట. ప్రజలందరూ కూడా చంద్రన్న మాటలు విని కొండ దగ్గరికి వచ్చి కొండ చుట్టూరు ప్రజలు వచ్చేస్తారంట. ప్రజలు రాగానే ప్రజలందరినీ ఏమంటాడంటే, నా భుజాన కొండ ఎత్తండి, నేను కొండను మోస్తానని చెప్పి నమ్మించి మోసం చేస్తాడంట. ఆ ఊర్లో ప్రజలు ఆగ్రహం తట్టుకోలేక చంద్రబాబుని తరిమి తరిమి కొడతారంట ఆ రోజున్న చంద్రన్న సోమరిపోతు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు యొక్క హామీలు, ఆయన వ్యవహార శైలి చూస్తుంటే యాజ్ అలానే ఉంది. ఈరోజు మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే విద్యార్థులపై కక్ష కట్టిన చంద్రబాబు ఫీజు రింబర్స్మెంట్ చెల్లించక ఈరోజు విద్యార్థులు యావత్తు విద్యార్థులు విద్యకు దూరమయ్యే పరిస్థితి కనపడతా ఉంది. కాలేజీకి వెళ్లాలంటే ఫీజులు కట్టట్లేదు. చదువు పూర్తి చేసిన వాళ్ళకి ఉద్యోగాలకు వెళ్లాలంటే బకాయిలు కడితే కానీ సర్టిఫికేట్ లేదు. తల్లిదండ్రులు ఈ రోజు మనం చూసుకునే రాష్ట్రంలో కన్న పాపానికి పాపం అప్పులు చేసి ఈ రోజు తల్లిదండ్రులు డబ్బులు కట్టి ఫీజులు కడతా ఉన్నారు. ఆ అప్పులు కట్టిన ఈ తీర్చలేక తల తాకట్టు పెట్టే పరిస్థితి కనపడతా ఉంది. ఏ దారి లేని వాళ్ళు తల్లిదండ్రులతో పాటు పిల్లలు కూడా స్కూల్కి పనికి తీసుకుని వెళ్తా ఉన్నారు. గతంలో మనందరూ చూసారు, రెండు నెలల క్రితం ప్రకాశం జిల్లాలో ఉంగుటూరులో ఒక విద్యార్థి, అయ్యా నేను ఫీజు కట్టలేకపోతున్నాను అందుకని సున్నం పనికి వెళ్తున్న విషయం మనం అందరం కూడా కథనాల్లో చూసాం. అంతేకాకుండా రెండు రోజుల క్రితం కర్నూలులో ఒక బీటెక్ విద్యార్థి కూడా ఫీజు కట్టలేక ఒక చిన్న పనికి వెళ్తున్న విషయం మనం చూసాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్య అనేది పూర్తిగా నిర్వీర్యమైపోయింది, పూర్తిగా నాశనం అయిపోయింది, బస్టు కొట్టుకుపోయింది విద్యా వ్యవస్థ అనే విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మనం చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు శ్రీకారం చుట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఐక్యరాజ్య సమితి వరకు మన విద్యార్థులు తీసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చరిత్రలో ఎన్నో మార్పులు తీసుకుని వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక పూర్తిగా విద్యా వ్యవస్థ అనేది నిర్వీర్యమైపోయింది. భారతరత్న ప్రపంచ మేధావి బా మన అంబేద్కర్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచిస్తే స్వయంగా తన సొంత సొంత తెలివితేటలతో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అపర మేధావినటువంటి నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రాసి ఈరోజు రావచ్చు. ఆయన మా దరిద్రం ఏంటంటే మా పాపమేందో, మా శాపమేందో, మా పాపమేందో తెలియదు కానీ ఈ ఆంధ్ర రాష్ట్రానికి విద్యాశాఖగా ఉండటమే నేను చేసుకున్న దరిద్రం అనుకుంటాం మేము. ఈరోజు ఇప్పటికైనా నారా లోకేష్ గారు ఇప్పటికైనా నిద్రలేసి ఏ అయితే బాకీలు ఉన్నాయో, ఫీజు రీయింబర్స్ బాకీలు ఏ అయితే ఉన్నాయో తక్షణమే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విడుదల చేయని పక్షంలో మేము నెల రోజులు టైం ఇస్తా ఉన్నాం. మే ఇరవై ఒకటో తారీఖు లోపల ఏ అయితే బాకీలు ఉన్నాయో తక్షణమే విడుదల చేయాలా. విడుదల చేయని పక్షంలో మళ్లీ చెబుతున్నా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేల ఇళ్లలు మరియు వాళ్ళ కార్యాలయాలు ముట్టడిస్తాం. అప్పుడు కూడా స్పందించకపోతే రాష్ట్రంలో ఉన్న మంత్రుల ఇళ్లను ముట్టడిస్తాం. అప్పుడు కూడా వినకపోతే ముఖ్యంగా అంతిమంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆఫీసు ముట్టడిస్తాం. అంబి తుమ్మి తేల్చుకుంటాం. విద్యార్థుల సత్తా ఏందో చూపిస్తాననే విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.